ప్రస్తుతం వైసీపీలో ఉండాలంటేనే ఒక భయం, ఒక గడ్డు కాలం నడుస్తుంది అనే ఒక భయం అయితే ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది. కానీ ఎప్పటికైనా వైసీపీలో ఉంటేనే వాళ్ళ కింగ్స్ అనేది కొంతమంది చెప్తున్నమాట. ఏంటి అంటే వాస్తవానికి ఇంతకుముందు కూడా మొన్నటి వరకు కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఎలా ఉండేవారు, ఎలా మాట్లాడేవారు, ఇప్పుడు సైలెంట్ అయిపోయిన వాళ్ళ సంగతి ఓకే, రకరకాల కారణాలు, భయాలు, ఆందోళనలు, బెదిరింపులు రకరకాల. కాకపోతే పక్క పార్టీలోకి వెళ్ళి ఏదో దేహి అంటూ ఏదో మీరిచ్చిన పదవి తీసుకుని ఒక మూల పడుంటాను అనే పరిస్థితి కంటే ఎదురెడ్డి పోరాడి నిలిచి రేపొద్దున్న అధికారం రావడానికి, అధికారంలోకి రావడానికి పార్టీ కోసం కష్టపడి అప్పుడు పదవిలో కూర్చుంటే ఆ ఆనందం వేరు, వాళ్ళని కింగ్ అంటారు. అంతే తప్ప ఇప్పుడు ఓడిపోయాం కదా అని ఇమీడియట్గా ఇంక పార్టీని వదిలేసి పక్క పార్టీలోకి జంప్ అయిపోయి వాళ్ళు పదవి ఇస్తారు. ఇప్పుడు ఎంతమంది వైసీపీ నుంచి వెళ్ళిన వాళ్ళకి పదవులు వచ్చినాయి, ఎంతమంది రాజీనామాలు చేసి మరీ వెళ్ళిపోయారు. ఇప్పుడు మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ వదిలి వదిలి వెళ్ళిపోయారు. ఓకే, ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో రావాలనుకున్నారు, మరి భవిష్యత్తులో అవకాశం వస్తుందో తెలియదు. ఎందుకంటే ఆయన రేపల్లె నియోజకవర్గం, రేపల్లో అనగానే ఉన్నారు, ఆయన మంత్రిగా కూడా ఉన్నారు. అనగానే కాదని పక్కకు పెట్టి రేపొద్దున్న ఆయనకి పదవి ఇస్తారా అంటే చెప్పలేం, ఇస్తారా ఎవరో గ్యారంటీ లేదు. అలాగని మిగిలిన వాళ్ళు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీలు కానీ వీళ్ళందరూ రాజీనామాలు చేసిన వాళ్ళు ఎంతమందికి మళ్ళీ పదవులు దక్కుతున్నాయి అక్కడికి వెళ్తే? ఎంతమంది ఇక్కడ రాజీనామా చేయగానే ఈ సీట్ నీదే బాబు వచ్చే కండువా కప్పుకొని ఎంతమంది చెప్తున్నారు? చెప్పట్లేదు. అంటే ఇప్పుడు ఇదే ఒక రకంగా అదే వైసీపీలో ఉంటే ఆ పదవిలో ఉండేవాళ్ళు, ఆ రాజ్యసభ ఎంపీగా కొనసాగేవారు, ఆ ఎమ్మెల్సీగా కొనసాగేవారు. ఇంకా ఇంకా టైం ఉంటుంది కదా, అధికారంలో అయితే పార్టీ లేకపోవచ్చు, కానీ వాళ్ళ పదవులు అయితే కొనసాగుతారు కదా. కాకపోతే ఇదే అంటే తొందరపడి ఆవేశపడి నిర్ణయం తీసుకొని వైసీపీలో ఉంటేనే ఎప్పటికైనా వీళ్ళు రాజుల్లా ఉంటారు, లేదు అంటే మాత్రం అక్కడ సేవకుల్లా ఉండాల్సిందే, వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు మీ ఇష్టం అని చెప్పి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి గారు డోర్లు తీసి వదిలేశారట. అక్కడ కూడా వచ్చే వాళ్ళు రండి అని చెప్పి అటు Janasena ఇటు టీడీపీ డోర్లు తెరిచిపెట్టింది. కానీ వీళ్ళు గడప దాటాలా, గడప వెనకే ఉండాలి అనే ఒక అయోమయంలో కొట్టుమిట్టాడుతున్నారు.